Hi, hello, welcome to GRTV health channel. మన శరీరం బలంగా ఉండాలంటే ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్, మినరల్స్ ఉన్న ఆహారం తినడం చాలా ముఖ్యం. బెల్లం, శనగలు రెండింట్లో ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. శనగలో ప్రోటీన్, కాల్షియం, మెగ్నీషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. బెల్లంలో ఐరన్, మెగ్నీషియం లభిస్తాయి. అయితే ఈ రెండింటిని కలిపి తీసుకుంటే ఎన్నో వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. శనగలు బెల్లం కలిపి తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం శనగలు బెల్లం కలిపి తింటే కండరాలు దృఢంగా మారుతాయి. వ్యాయామం చేసే వారు, జిమ్కు వెళ్లే వారు వీటిని తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో పొటాషియం పుష్కలంగా ఉండడం వల్ల జీవక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యలు అధిక బరువు, ఊబకాయం. బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్న వారికి శనగలు బెల్లం దివ్య ఔషధం లాంటివి. వీటిని రోజువారీ ఆహారంలో తీసుకుంటే బరువు తగ్గుతారు. ప్రతిరోజు 100 గ్రాముల శనగలను ఆహారంలో తీసుకుంటే శరీరానికి 19 గ్రాముల ప్రోటీన్ అందుతుంది. ప్రస్తుత కాలంలో చాలా మంది ఎసిడిటీ సమస్యతో బాధపడుతున్నారు. ఎసిడిటీ సమస్యను తగ్గించాలంటే బెల్లం, శనగలు ప్రభావితంగా పనిచేస్తాయి. ఇవి మీ జీర్ణశక్తిని బలంగా ఉంచుతాయి. శనగల్లో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఈ సూపర్ ఫుడ్ డైజెషన్ ఎంజైమ్లను యాక్టివేట్ చేస్తాయి. వీటిని డైట్లో చేర్చుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇది శరీరంలో సెరోటోనిన్ అనే హార్మోన్ను మెరుగుపరుస్తుంది. దీంతో మీ మెదడు పనితీరు బాగా పెరుగుతుంది. శనగలు బెల్లం కలిపి తింటే ఎముకలు, దంతాలు బలంగా ఉంటాయి. వీటిలో ఉండే భాస్వరం దంతాలను బలపరుస్తుంది. 100 గ్రాముల బెల్లం 4 మిల్లీగ్రాముల భాస్వరం 100 గ్రాములకు 168 మిల్లీగ్రాములు లభిస్తుంది. గుండె సంబంధిత సమస్యలను నయం చేయడంలో శనగలు బెల్లం ఎంతగానో సహాయపడతాయి. అధిక రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడతాయి. శనగల్లో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని ప్రతిరోజు ఆహారంలో చేర్చుకోవడం మంచిది. రక్తహీనత సమస్యతో బాధపడుతుంటే శనగలు బెల్లం కలిపి తినవచ్చు. ఈ రెండు ఐరన్ పుష్కలంగా ఉన్న కారణంగా రక్తంలో ఆక్సిజన్, ఎర్ర రక్త కణాలను పెంచి శరీరంలో రక్తహీనతను దూరం చేస్తుంది.